Karimnagar Trinity junior college freshers day వేడుకలు ఘనంగా కొనసాగాయి. ఈ వేడుకలకు విద్యాసంస్థల అధినేత దాసరి మనోహర్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరై సెలబ్రేషన్స్ ను ప్రారంభించారు. ఈ సందర్భంగా విద్యార్థినులు చేపట్టిన సాంస్కృతిక కార్యక్రమాలను ఆహుతులను అలరించాయి. నూతనంగా చేరిన విద్యార్థులు అందరితో స్నేహభావాన్ని పెంపొందించుకోవాలన్నారు మనోహర్ రెడ్డి. భవిష్యత్తులో ఉన్నత స్థానాల్లో నిలిచేలా కష్టపడాలని సూచించారు.
మరి ఈ కార్యక్రమంలో మరి వందలాది మంది విద్యార్థులు పాల్గొని వారు అత్యంత సంతోషంతో మరి దీనిలో పాల్గొంటున్నారు. ముఖ్యంగా విద్యార్థుల్లో ఉన్నటువంటి వాళ్లకు ఒక సంతోషాన్ని కలిగించాలి, ఆనందాన్ని కలిగించాలి, ఒక మెంటల్ స్ట్రెస్ నుంచి వారిని ఫ్రీగా ఉంచాలన్న ఆలోచనతోని ఇటువంటి సాంస్కృతిక కార్యక్రమాల్ని మరి ఇతరత్ర కార్యక్రమాలను ఏర్పాటు చేస్తూ వాళ్ళల్లో ఎటు అంటే చదువుకోవటానికి అవసరమైనటువంటి మరి వారి ఏర్పాటు చేస్తూ వారిని ఉన్నతంగా తీర్చిదిద్దడానికి ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా karimnagar పట్టణంలోని ట్రినిటీ జూనియర్ కళాశాలలు మరి గత ఏర్పాటు చేసిన దగ్గర నుండి విద్యార్థులకు మంచి విద్యను అందిస్తూ చక్కటి రిజల్ట్స్ని అందిస్తూ అటు విద్యార్థులు మరియు అట్లాగే తల్లిదండ్రుల యొక్క నమ్మకాన్ని చూరగొంటూ మరి నలభై మూడు సంవత్సరాలుగా మరి ఇక్కడ అవిఘ్నంగా ఈ కార్యక్రమాన్ని కొనసాగించడం జరుగుతూ ఉంది. తప్పకుండా రాబోయేటువంటి రోజుల్లో కూడా మరింత గొప్పగా మంచి ఫలితాలు సాధించి అటు విద్యార్థులకు కానీ అటు తల్లిదండ్రులకు కానీ వారికి నమ్మకం విశ్వాసం నిలబెట్టే విధంగా మరి మా మా స్టాఫ్ అందరు కానీ మా మాస్టర్స్ అందరు కానీ అట్లాగే మా టీచింగ్ స్టాఫ్ అందరు కూడా మరి కష్టపడి పనిచేసి.